హైదరాబాద్ నుండి వైజాగ్ వెళ్లే వాహనదారులకు నిరంతరం CNG సరఫరా చేసే విధంగా Vijayawada లోని Gollapudi దగ్గర మొదటిసారిగా DODO CNG స్టేషన్ అందుబాటులోకి తీసుకొచ్చింది Megha Gas.
ఈ పదహారవ నెంబర్ జాతీయ రహదారి మార్గంలో నిత్యం వేలాది వాహనాలు ప్రయాణిస్తూ ఉండడంతో పాటు స్థానికంగా నగరంలో పెరుగుతున్న గ్రీన్ ఇంధన డిమాండ్ను దృష్టిలో ఉంచుకుని Gollapudi లోని చనుమోలు వెంకట్రావు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర ఉన్న హిమజ ఫిల్లింగ్ స్టేషన్లో మొదటిసారిగా ఈ తరహా స్టేషన్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో Natural Gas అవసరాలకు అనుగుణంగా కాలుష్యరహిత గ్రీన్ ఇంధనాన్ని సరఫరా చేయడానికి వీలుగా ఇప్పటికే ముప్పై రెండు CNG స్టేషన్లు అందుబాటులోకి తీసుకురాగా, ఇప్పుడు ప్రత్యేకంగా dealer owned dealer operated C N G స్టేషన్గా వినియోగదారులకు నిరంతరం కంప్రెస్డ్ Natural Gas సరఫరా చేసేందుకు ఇది ఎంతగానో తోడ్పడనుంది.